Telangana రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. ఇంకా ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ తెలిపింది. ఇక మనం గత సంవత్సరం గురించి ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. గత సంవత్సరం ఇదే టైంకు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రమాదం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. అదేవిధంగా ఆస్తి నష్టం కూడా అంతకు రెట్టింపు జరిగింది. ఆ సన్నివేశాలన్నీ కూడా ఆ రోజు మనం YRTV ద్వారా ప్రజలందరికీ చూపెట్టినాం. ఏదైతే మున్నేరు వాగుకు సంబంధించి కూడా ఏదైతే వరద ఉధృతికి గ్రామాల గ్రామాలే కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, ఏదైతే మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ కూడా వరద తాకిడికి కొన్ని తండాలు కూడా కొట్టుకపోయినటువంటి పరిస్థితి, పంట పొలాలు కూడా పూర్తి మొత్తంలో మునిగిపోయి మరి దేనికి పని చేయకుండా అయిపోయినటువంటి పరిస్థితి ఆ రోజు చూసినాం. కేవలం ఆ రోజు ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఆ రోజు అంత పెద్ద ఎత్తున నష్టం వాటిల్లిందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలిపారు. ఎందుకంటే ప్రభుత్వం చొరవ తీసుకోకపోవడం ఒక వంతు అయితే అధికారుల నిర్లక్ష్యం మరో వంతు అని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. కరెంటు సరఫరా లేదు, అదేవిధంగా త్రాగునీటి సరఫరా లేదు, అదేవిధంగా మరి అక్కడ మరీ ముఖ్యంగా ఫుడ్ దొరకక నానా ఇబ్బందులు పడ్డారు ఆ రోజు, అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో మరి ఈ రోజు కూడా వర్షాలు పెద్ద ఎత్తున నమోదయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఇప్పటి కూడా ప్రభుత్వం మరి ఈ ఈ ఇష్యూ మీద ఇప్పటి వరకు కూడా మరి రివ్యూ పెట్టలేదు. ఎక్కడ కూడా ఏం జరుగుతుందనే అంశాల గురించి కూడా ప్రభుత్వం ఏం కూడా క్లారిటీగా లేదనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. నిన్న నిన్నటి నుంచి నిన్న మార్నింగ్ నుంచి కొడుతున్నటువంటి వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పష్టత రాలేదు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా రివ్యూ నిర్వహించలేదనేది కళ్ళ కట్టినట్టు కనబడతా ఉంది. ఏదైతే ఖమ్మం జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే మరి ఇప్పుడు ఉన్నటువంటి సారీ మెదక్ జిల్లాకు సంబంధించి హవేలీ గన్పూర్ మండలంలో నక్కల వాగు అనేది మరి ఉగ్ర రూపం దాల్చి ప్రవహిస్తూ ఉంది. మరి వాగులో వాగులో ఉన్నటువంటి ఏదైతే వాగుకు ఏదైతే ఆనుకొని ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మొత్తం నదుల్లా మారిపోయాయి. భారీ వరదలో కారు కాగితం పడవలా కొట్టుకుపోయిందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు వైఆర్టీవీని సంప్రదించారు. అదేవిధంగా మరి కారు కొట్టుకోపోవడంతో కారులో ఎంతమంది ఉన్నారనే అంశాలు కూడా ఇప్పటికి కూడా బయటికి రాలేదు. పూర్తి వివరాలు ఇప్పటి వరకు కూడా తెలియలేనటువంటి పరిస్థితి. కారులో ఉన్నటువంటి వారు కాపాడండి కాపాడండి అంటూ కూడా మరి వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేసినట్టు కూడా అర్థమవుతా ఉంది. చుట్టుపక్కల జనాలు కూడా పూర్తి మొత్తంలో భయాందోళన గురవుతున్నారు. ఎందుకంటే వరద ఇంకెంత పెద్దగా పెరిగేటువంటి పరిస్థితులు ఉంటాయో వాళ్ళకి ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. అదేవిధంగా మెదక్ జిల్లాలో మరో సంఘటన కూడా జరిగింది. రూప్ సింగ్ తాండా దూప్ సింగ్ తాండా కూడా పూర్తి మొత్తంలో జలమయమైంది. అక్కడ కూడా వరద ముంచెత్తడంతో ఇండ్లన్నీ కూడా నీటిమయమై అందులో ఉన్నటువంటి నివాసితులు కూడా ఇండ్ల మీదకి ఎక్కి కూడా ప్రభుత్వాన్ని కావచ్చు, స్థానికులు పూర్తి మొత్తంలో మమ్మల్ని కాపాడండి కాపాడండి అంటూ కూడా మరి అర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. గతంలో చూసుకున్నట్టయితే ఖమ్మం జిల్లాలో పాలేరు నియోజకవర్గంలో ఏదైతే ఒక నివాసితులు, అక్కడ ఉన్నటువంటి నివాసితులు కుటుంబ సభ్యులు మరి వరద పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఆ రోజు ఇంటి మీదకెక్కి చెట్ల మీదకెక్కి మమ్మల్ని కాపాడండి కాపాడండి అంటే కనీసం ఆ రోజు ఉన్నటువంటి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రి ఏం చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఆ రోజు ఉండే నిస్సహాయ స్థితిలో ఆ రోజు మంత్రి ఉన్నటువంటి దాఖలాలు మనం చూసినాం. ఈ రోజు కనుక హెలికాప్టర్లు కావచ్చు, అదేవిధంగా సహాయక చర్యలు కావచ్చు ముమ్మరం చేయకుంటే చాలా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు ఉంటాయంటూ కూడా నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికే ఏదైతే మెదక్ జిల్లాకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున కూడా ప్రమాదం జరుగుతుందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు వాపోతున్నారు. వైఆర్ టీవీని కూడా సంప్రదించారు. అదేవిధంగా అక్కడ పూర్తి మొత్తంలో కరెంటు సరఫరా లేదంటూ కూడా చెప్తా ఉన్నారు. జిల్లాలో ఏదైతే రాష్ట్రంలో చాలా జిల్లాలో కూడా నిన్న రాత్రి నుంచి కరెంటు లేదు, తద్వారా మేము ఇబ్బందులు పడుతున్నాం. మాకు ఇళ్లలో దోమల బెడద ఎక్కువైంది, ఇండ్లలో కూడా పూర్తి మొత్తంలో మరి వరద నీరు రావడం వల్ల ఇల్లు కూడా క్లీన్ చేసుకోలేకపోతున్నాం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అదేవిధంగా చెరువులు కూడా మరి మత్తడి దూకి ప్రవహిస్తున్నాయి. దూర ప్రయాణాలు దయచేసి దూర ప్రయాణాలు ఎవ్వరు కూడా చేయకూడదు. రోడ్లన్నీ కూడా జల దిగ్బంధంలో మునిపోయాయి. ఏదైతే మెదక్ జిల్లా కావచ్చు, అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో ట్రాక్స్ కూడా పూర్తి మొత్తంలో మరి నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. రాకపోకలు కూడా రైల్వే అధికారులు రద్దు చేశారు. ఈ నేపథ్యంలో ఎవరు కూడా బయటికి వెళ్ళకూడదు. బయటికి వెళ్ళినా కూడా ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో బయటికి వెళ్ళినా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయొద్దని మరీ మరీ చెప్తా ఉన్నాం. హైదరాబాద్ నగరంలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో రోడ్ల మీద ప్రయాణాలు చేసేటప్పుడు చూసుకొని ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు చేసుకోవాలి. ఎందుకంటే ఈ వర్షం నేపథ్యంలో అక్కడక్కడ కూడా నీటి గుంతలు ఏర్పడితే ఆ నేపథ్యంలో మరి మ్యాన్హోల్స్ కూడా ఓపెన్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అక్కడక్కడ మ్యాన్హోల్స్ కూడా దెబ్బతిని ఓపెన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా కూడా ముందు జాగ్రత్త చర్యలో భాగంగా ముందు చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం మన మీద ఉంటుంది. ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా సహాయక సహకారాలు ఖచ్చితంగా అందించాలి. ప్రతి ఒక్కరు కూడా మరి జాగ్రత్తలు తీసుకొని మరి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి వెళ్ళేటువంటి పరిస్థితులు చేయాలి తప్ప ఏదో హడావుడిగా బయటికి వెళ్తే పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక ఏదైతే జిల్లాలో క్లౌడ్ బరస్ట్ అయిందంటూ కూడా వార్తలు అందుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి, చెరువుల మత్తడి దూకి ప్రవహిస్తున్నాయి. దీంతో కొన్ని ప్రాంతాల్లో వరదలు అల్లకల్లోలం చేస్తున్నాయంటూ కూడా మనం చూడొచ్చు. ఇక మెదక్ జిల్లాలో వానైతే చాలా బీభత్సం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా వరదలతోటి రోడ్లన్నీ కూడా నిండిపోయినాయి. ఇండ్లలో కూడా అక్కడక్కడ కూడా నీళ్లు రావడం, ఇండ్లలో ఉన్న వారంతా కూడా ఇండ్ల మీదకెక్కి చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నారంటూ కూడా అర్థమవుతా ఉంది. ముఖ్యంగా దూప్ సింగ్ తాండాకు సంబంధించి కూడా ఊరు మొత్తం కూడా జలమయమైంది. ఇండ్లలోకి నీరు రావడం ద్వారా ఇళ్ళన్నీ కూడా నీరుతో నిండిపోవడం ద్వారా వాళ్ళంతా కూడా ఇండ్ల మీదకి ఎక్కి మమ్మల్ని కాపాడండి అంటూ కూడా ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మరి ఏదైతే మెదక్ జిల్లాలో ఒక ప్రాంతంలో కారు కొట్టకపోవడంతో దాంట్లో ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఇప్పటి వరకు సరైన స్పష్టత రాలేదు. సహాయక చర్యలు కూడా అక్కడికి వెళ్ళినట్లయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటికి అందింది. అదేవిధంగా రానున్న ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ తెలిపింది. మరి ముఖ్యంగా గురు, శుక్ర, ఆది శనివారాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇదే విధంగా ఏదైతే మరి సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలో అక్కడక్కడ ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలి వీల్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా కరెంటు వైర్ల కింద ఉండకూడదని అయితే మేము అడుగుతూ ఉన్నాం, మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రాణం కూడా ఇంపార్టెంటే. ఎవరు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించి రోడ్లపై రోడ్ల మీదకి ఎక్కడం, అదేవిధంగా కరెంట్ పోల్ల దగ్గర ఉండడం, అదేవిధంగా వైర్ల కింద ఉండడం, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఉండడం కూడా చేయకండి దయచేసి. నేను మరీ మరీ చెప్తా ఉన్నా. అదేవిధంగా మరి అక్కడక్కడ కూడా చాలా వర్షాలు కురవడం ద్వారా చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ప్రభుత్వం అయితే తక్షణ చర్యలు తీసుకోవాలి, ముందస్తు చర్యలు తీసుకోవాలి. మరి మంత్రులంతా కూడా అత్యవసర కేబినెట్ ఏర్ప సమావేశం ఏర్పాటు చేసి అధికారులకు ఎప్పటికప్పుడు కూడా మరి వాళ్ళకు ఏదైతే మరి హెచ్చరికలు జారీ చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి కూడా వీళ్ళు మరి పరిస్థితులను సమీక్షించాల్సిన అవసరం ప్రభుత్వం మీద కావచ్చు, మంత్రుల మీద కావచ్చు, ఎమ్మెల్యేల మీద కావచ్చు, కలెక్టర్ల మీద కావచ్చు, ఉన్నతాధికారుల మీద కావచ్చు ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అంటే వాళ్ళే ప్రభుత్వం అది చేయాలని కూడా ఏం లేదు. మన పక్కన ఉన్నటువంటి వాళ్ళని మనం కూడా రక్షి రక్షించుకోవాల్సిన అవసరం మన మీద ఉంటుంది. ఎవ్వరు కూడా అధైర్యపడకుండా ఖచ్చితంగా ప్రభుత్వం టోల్ ఫ్రీ నెంబర్ అయితే అరేంజ్ చేస్తానని నేను భావిస్తూ ఉన్నా. ఆ టోల్ ఫ్రీ నెంబర్కు మీదైనా ఎమర్జెన్సీ ఏదైనా అత్యవసర పరిస్థితులు ఏర్పడితే ఆ ఎమర్జెన్సీ నెంబర్కు సంప్రదించండి. ఖచ్చితంగా సేవలు కూడా అందే అవకాశాలు ఉంటాయి. ఎవరు కూడా బయటికి రావద్దు అన అనవసరంగా. ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఇది. గతంలో ఖమ్మంలో కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది కాబట్టి ఈసారి ఖచ్చితంగా మరి అట్లాంటి పరిస్థితులు ఇప్పటికే మెదక్ జిల్లాలో కనబడుతున్నాయి. కాబట్టి మెదక్ జిల్లాలో ప్రజలారా, ముఖ్యంగా మెదక్ జిల్లా ప్రజలారా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకండి. మీకేమన్నా పరిస్థితులు అక్కడ బాగాలేకపోతే ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉంటే మీరు అధికారులను సంప్రదించండి. అధికారులు కూడా అప్రమత్తం అవుతారు, వాళ్ళు కూడా మీకు సహాయం అందించేటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా అధికారులు కూడా మరి నిర్లక్ష్యం పక్కన పెట్టి ఖచ్చితంగా బాధ్యతలు నిర్వృత్తిగా వ్యవహరిస్తే మరి ప్రభు ప్రజలను కూడా కాపాడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎవరు కూడా బయటకు అసలే రాకండి, ఎవరు కూడా ఏం చేయకండి. మరో మరొక విషయం ఏంటంటే ఎక్కడన్నా ఫుడ్ అవైలబిలిటీ లేకుంటే మీ వస్తువులన్నీ ఒకవేళ తడిసిపోయి ఉంటే కనుక మరి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్వచ్ఛంద సేవ సంస్థలు ఉంటాయి, ఆ స్వచ్ఛంద సేవా సంస్థలను మీరు అప్రోచ్ కండి, వాళ్ళు కూడా సహాయ సహకారాలను అందిస్తారు. ఖచ్చితంగా మీకు సంబంధించి ఇంకేమన్నా పరిస్థితులు ఉంటే, మీకేమన్నా ఇబ్బందులు ఉంటే మా వైఆర్టీవీని కూడా సంప్రదించండి. మా YRTV ద్వారా కూడా ఖచ్చితంగా మీకు సహాయం అందించే ప్రయత్నం అయితే మేము చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా ఎవ్వరు కూడా అధైర్యపడకండి. వర్షాలు ఎంత కురిసినా కూడా అధైర్యపడకుండా మీరు ఒక సేఫ్ పాయి సేఫ్ పాయింట్లో ఉండడానికి ట్రై చేయండి. ప్రభుత్వం కూడా ఎవరన్నా ముంపు ప్రాంతాల్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. వాళ్ళందరికీ ఏమేం కావాలో అన్నీ కూడా సమకూర్చి పెడితే వాళ్ళంతా కూడా మరి ఎలాంటి భయాందోళన లేకుండా ఉంటారు. సో ప్రభుత్వం ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉంటుంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి మరి ఇలాంటి వరదలను తట్టుకునేందుకు మరి గట్టిగా ఉండాలి. ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఎంత పెద్ద నష్టం వచ్చినా కూడా మరి ఏదైనా నష్టం వచ్చే అవకాశాలు ఉంటే కూడా ముందే గ్రహించి అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అధికారులు కూడా చర్యలు తీసుకుంటారు. ఒకవేళ కనుక అలాంటి పరిస్థితి లేకుంటే అధికారులు పట్టించుకోకుంటే నేరుగా మా వైఆర్టీవీని సంప్రదించండి. ఖచ్చితంగా మరి మీకు సహాయం అందించడంతో పాటు అధికారుల మీద చర్యలు తీసుకునేందుకు మేము సన్నద్ధమవుతాం. ఖచ్చితంగా మరి ఎవరు కూడా దయచేసి మరోసారి చెప్తున్నా, ఎవరు కూడా బయటికి రావద్దు.